భారతదేశంలో ఎక్కడాఇలాంటి గుడిలేదు. వేములవాడ రహదారిని అనుకుని అద్భుత ఆలయం. ఇక్కడ అభిషేక పూజా కార్యక్రమాలు చేయడం ద్వారా సకల దోషాలు తొలగి కోరిన కోరికలు నెరవేరుతాయి. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం వరదవెల్లి పాత గ్రామం స్వయంభుగా వెలసిన రాహుకేతు సర్పసేన దత్తాత్రేయ స్వామివారి ఆలయానికి ప్రతిరోజు అధిక సంఖ్యలో భక్తులు వస్తుంటారు. ఎంతో మహిమగల దేవుడని ఇక్కడ కోరిన కోరికలు నెరవేరాలని ముడుపులు కడితే స్వామివారి కరుణాకటాక్షాలతో కోరిన కోరికలు నెరవేరుతాయని అర్చక స్వాములు చెబుతున్నారు. అధిక సంఖ్యలో భక్తులు ప్రతిరోజు ఆలయానికి వస్తున్నారు. ప్రస్తుతం జలాశయంలోని నీరు తగ్గుముఖం పట్టడంతో రోడ్డు మార్గం గుండా గుట్టపై ఉన్న దత్తాత్రేయ స్వామి వారిని దర్శించుకునేందుకు భక్తులు వస్తున్నారు. ప్రతి ఆది గురువారాల్లో ప్రత్యేకమైన అభిషేక పూజా కార్యక్రమాలు వరదవెల్లి సనాతనమూర్తి రాహుకేతు సర్పసేన దత్తాత్రేయ స్వామివారికి చేస్తామని తెలిపారు. త్రిమూర్తి స్వరూపమైనటువంటి దత్తాత్రేయ స్వామివారిని భక్తి శ్రద్ధలతో దర్శించుకుని పూజా కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా సకల దోషాలు తొలగుతాయని, ఐదు వందలు సంవత్సరాల కిందటి పురాతనమైన ఆలయమని, వెంకటవధూత తీవ్రమైనటువంటి తపస్సు చేస్తే స్వామివారు సర్పరూపంలో దర్శనమిచ్చారని, ఆయనకు ఉన్నటువంటి రాహుకేతు సర్పదోషాలు తొలగించడానికి స్వామివారు స్వయంభుగా శిలగా మారి రాహుకేతు సర్పసేన దత్తాత్రేయ స్వామివారు అవతరించారు. భక్తి శ్రద్ధలతో తమ కోరికలు నెరవేరాలని నియమనిష్టలతో స్వామివారికి ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించిన తరువాత అక్కడ ఉన్నటువంటి రావి, వేప వృక్షాలకు ముడుపు కట్టడం ద్వారా కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా దత్తాత్రేయ స్వామి విరాజిల్లుతున్నారు. కోరికలు నెరవేరిన తర్వాత మళ్లీ స్వామివారికి అభిషేక పూజా కార్యక్రమాలు నిర్వహించి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని కూడా భక్తులు అధిక సంఖ్యలో చేస్తున్నారని వెల్లడించారు అర్చకులు. సుదూర ప్రాంతాల నుంచి కుటుంబ సమేతంగా స్వామివారి మహత్యం తెలుసుకుని అభిషేక పూజా కార్యక్రమాలతో పాటు తమ సకల దోషాలు తొలగాలని రాహుకేతు సర్పసేన దత్తాత్రేయ స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు భక్తులు. కరీంనగర్, కామారెడ్డి, వేములవాడ సిరిసిల్ల రహదారిని అనుకుని వరదవెల్లి గ్రామంలోని మిడ్ మానేరు జలాశయంలో గుట్టపై స్వయంభుగా దత్తాత్రేయ స్వామివారు కొలువై ఉన్నారు. స్వామివారికి ఆది, గురు, మంగళవారాల్లో ప్రత్యేకమైన అభిషేక పూజా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇటీవల కాలంలో గిరి ప్రదక్షిణ సైతం ప్రారంభించినారు. ప్రతి పౌర్ణమి, ఏకాదశి, అమావాస్య రోజుల్లో ఉదయం ఏడు గంటలకు రాహుకేతు సర్పసేన వరదవెల్లి దత్తాత్రేయ స్వామివారి గుట్టపై గిరి ప్రదక్షిణ ఉంటుంది. అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తే ఎలాంటి పుణ్య ఫలాలు లభిస్తాయో త్రిమూర్తి స్వరూపమైనటువంటి దత్తాత్రేయ స్వామి, రాహుకేతు సర్పసేన దత్తాత్రేయ స్వామి ఆలయం వరదవెల్లి గ్రామంలోని గుట్టపై స్వయంగా వెలిసిన దత్తాత్రేయ స్వామి వారి గిరి ప్రదక్షిణ చేయడం ద్వారా సకల దోషాలు తొలగి సకల దేవతల ఆశీస్సులు పొందుతారు. ఇక్కడ కోరిన కోరికలు నెరవేరుతున్నాయి కాబట్టే.
పౌర్ణమి, అమావాస్య, ఏకాదశి రోజుల్లో వచ్చి అన్నదాన వితరణ కార్యక్రమంతో పాటు పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నామని భక్తులు చెబుతున్నారు. ఎంతో మహిమగల దేవుడని, వరదవెల్లి దత్తాత్రేయ స్వామివారి వద్ద ఎలాంటి కోరికలు కోరుకున్న నెరవేరుతున్నాయని భక్తులు తెలిపారు. అధిక సంఖ్యలో భక్తులు ఆది, గురు, మంగళవారాల్లో వచ్చి స్వామివారికి ప్రత్యేక పూజ కార్యక్రమాలు చేసి సేవలు తరిస్తున్నారని, కోరిన కోరికలు నెరవేరడంతో అధిక సంఖ్యలో భక్తులు ఆలయానికి వస్తున్నారు. భారతదేశంలో ఎక్కడ కూడా ఇలాంటి ఆలయం లేదని, రాహుకేతు సర్పసేన దత్తాత్రేయ స్వామివారు స్వయంగా వెలిసిన గుడి లేదని, ఈ స్వామివారి వద్ద అభిషేక పూజా కార్యక్రమాలు చేయడం ద్వారా సకల దోషాలు తొలగి దత్తాత్రేయ స్వామివారి అనుగ్రహం లభిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.